నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు సునాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గుంతకల్ రోడ్డు. పేరు గుత్తి, గుత్తి టు గుంతకల్కు వెళ్ళే మార్గం. మరి గుంతకల్లు గుంతలమయం. అదేవిధంగా ప్రస్తుతం కూడా గుత్తిలోని గు గుంతకల్ రోడ్డు గుంతలమయం. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియనటువంటి ఆమో అయోమయంగా మరి ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. పలువురు ద్విచక్ర వాహనదారులు త్రుళ్ళి గుంతల్లో పడిపోతున్నారు, కాళ్ళు విరిగిపోతున్నాయి. ఈ విధంగా చాలామంది త్రుళ్ళి పడిపోతున్నారు. మళ్ళీ లారీలు పైనుంచి కిందికి మరి జారి పడిపోతున్నాయి. మరి చాలా ఇబ్బందికరంగా టైర్లు పంచర్ అయిపోయి మరి ఇబ్బందికి డ్రైవర్లు లోనవుతున్నారు. మరి దాదాపు ఒక మూడు వారాల క్రితం కొంతమేర కంకరను తోలినటువంటి సంబంధిత అధికారులైతేనేమి, మరి మరికొందరు కూడా ఇక్కడ ప్రయత్నాలు చేసినా అవి తాత్కాలికంగా చేసినటువంటి పనులే కానీ శాశ్వతమైనటువంటి పనులు కాకపోవడంతో తిరిగి గుంతలు ఏర్పడ్డాయి. ప్రస్తుతం వచ్చినటువంటి వర్షాలకు తీవ్రమైనటువంటి భూమిపైన ఒత్తిడికి రావడం, మరి గోతుల్లో నీరు నిలవడం, ఏకంగా గుంతలమైపోయినటువంటి ప్రాంతంలో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం.
ఏ చూడు అధ్వానం అయిపోయింది. ఎమ్మెల్యే ఉన్నాడా లేదా? ఆటలు కూడా సుమారు చాలా మంది కింద పడుతున్నారు.
ఇంత జరుగుతున్నా కానీ ఆర్ఎన్బి అధికారులు కానీ, నేషనల్ హైవే అధికారులు కానీ ఇక్కడ తనిఖీ చేసినటువంటి పాపాన పోవడం లేదని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది.
చూడు, పడుతుంది.
ఇష్టారాజ్యంగా మరి గుంతకల్లు నుంచి గుత్తికి వస్తున్న వాహనాలు, మరి గుత్తి నుంచి గుంతకల్లు వెళ్తున్న వాహనాలు, మరి పత్తికొండ నుంచి ఇటీవల మహారాష్ట్రకు చెందినటువంటి వాహనాలు భారీ ఎత్తున గుత్తి నుంచి గుంతకల్లు వైపు, అటు బెంగళూరు వైపు వెళ్తున్నాయి.
పెద్ద పెద్ద గుంతలు, పెద్ద పెద్ద గుంతలు.
ఈ నేపథ్యంలో వాహనాల రాకపోకల తీవ్రంగా ఉండడం వల్ల రోడ్లు ఛిద్రమైపోయాయి. ఎక్కడ పడితే అక్కడ గుంతకల్ రోడ్లో గుంతలు ఏర్పడడం వల్ల మరి వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుంది. మరి ప్రతి పది నిమిషాలకు ఒకసారి వాహనాలు ఎక్కడికక్కడ నిలబడిపోతున్నాయి. మరి కొన్ని వాహనాలు పంచర్ అవుతున్నాయి. మరి కొన్ని వాహనాలు అదేవిధంగా కొంతసేపు నిడవల్చ నిల్ నిల్చోల్సి వస్తుంది, అంటే ఆపిపోతున్నారు. కొన్ని ప్రదేశాల నుంచి వస్తున్నటువంటి వేగంతో వస్తున్నటువంటి వాహనాలు గాంధీ కూడలి వద్ద అయితేనేమి, మరి కొంత దూరం వెళ్తేనేమి వెళ్తేనేమి చాలా భయంకరంగా వాహన రాకపోకలు రావడంతో స్పీడ్గా వచ్చేటువంటి వాహనాలు కూడా మరి గుంతలోకి త్రుళ్ళి పడిపోతున్నాయి. ఈ విధంగా జారి వస్తున్నటువంటి వాహనాలతో మళ్ళీ డ్రైవర్లు భయాందోళనకు గురవుతున్నారు.
పబ్లిక్ దానికి వస్తుంది కదా.
ఏ క్షణాన ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియనటువంటి అగమ్య పరిస్థితులు నెలకొని ఉంటున్నాయి. ఈ విషయంలో మాత్రము సంబంధిత అధికారులు ఇప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. గత మూడు రోజుల క్రితం కూడా ఎస్ఎఫ్ఐ విద్యార్థులు కూడా ఇక్కడ స్తంభించినటువంటి మురికి నీటిలోనే, అంటే వర్షపు నీటిలోనే మొక్కలు నాటినటువంటి సందర్భాలు ఉన్నాయి. నిరసనలు వ్యక్తం చేసినటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. ఇటువంటి నేపథ్యంలో మరి గాంధీ కూడలి నుంచి సిఎస్ఐఆర్డి కళాశాల వరకు రోడ్డు భయంకరంగా ఎక్కడ పడితే అక్కడ ఛిద్రమైపోయింది, గోతులు ఏర్పడ్డాయి. మరి ఈ ఇంత విషయం జరుగు జరుగుతున్నా, రోడ్డు ప్రమాదాలు కొనసాగుతున్నా అటు మున్సిపల్ అధికారులు కానీ, ఇటు ఆర్ఎన్బి అధికారులు కానీ, రోడ్లు భవనాల శాఖ అధికారులు అయితే మరి జాతీయ రహదారుల అధికారులతో సమన్వయం ఏర్పాటు చేసుకొని మరమ్మతులు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంత ఉన్నప్పటికీ కూడా మరి చీమ కుట్టినట్టయినా లేదని ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఉదయం తెల్లవారుజాము నుంచి ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియదు. మరోవైపు గుంతకల్ రోడ్డుకు వెళ్ళే మార్గంలో ఒకవైపు పూర్తిగా విద్యుత్ స్తంభాలున్న దీపాలు లేవు. మరి అంటే రాత్రిపూట ఒకవైపు చీకటిమయమైపోతుంది. ఇంత చీకటిలో కూడా వాహనాల రాకపోకలు బిజీగా పరుగులు తీస్తున్నా, ప్రమాదాలు జరుగుతున్నా అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారే కానీ వాహనాల రాకపోకలకు అంతరాయం కలగకుండా గోతుల్లో మరి కంకర తార కలిపి మరి భర్తీ చేయకుండా మరి అధికారులు సక్రమంగా కూడా విధులకు హాజరు కావడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ విషయంలో ఇప్పటికైనా కానీ అధికారులు చర్యలు తీసుకోకపోతే మళ్ళీ ప్రమాదాలు జరగవా? మరి తాడిపత్రి రోడ్డులో బుడగజంగాల కాలనీ ప్రజలు రెండు సార్లు ధర్నాలు చేశారు. ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఇక్కడ స్పీడ్ బ్రేకర్ బ్రేకర్లు వేయండి మహాప్రభు. చిట్ట చివరకు మళ్ళీ ప్రజల యొక్క ఉద్యమాలకు తలొగ్గినటువంటి సంబంధిత ఆర్ఎన్బి అధికారులు, పోలీసులు సహకారంతో, మున్సిపల్ అధికారుల సహకారంతో మరి తాడిపత్రి రోడ్డులో స్పీడ్ బ్రేకర్లను రెండు చోట్ల ఏర్పాటు చేశారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రమాదాలు జరిగిన సంఘటనలు మళ్ళీ లేవు. మళ్ళీ అదేవిధంగా అదే రోడ్డు, మరి అదే రోడ్డు నుంచి వస్తున్నటువంటి ఈ రోడ్డు కూడా ఇదే కోవలేక చెందింది కదా. మరి ఇక్కడ ఎందుకు స్పీడ్ బ్రేకర్లు లేవు? మరి రోడ్లు అంతా గుంతలు ఏర్పడ్డాయి. ఈ రెడ్ రెండు డబుల్ రోడ్డుకు మాత్రం అధికారులు పట్టించుకున్న పాపాన పోవడం లేదు. ఎక్కడ పడితే అక్కడ గోతులు ఏర్పడుతున్నా, ఈ గోతుల్లో వాహనాలు ఎగిరి పడుతున్నా, ద్విచక్ర వాహనాలు గంటకు రెండు సార్లు ప్రమాదాలకు లోనవుతున్నా, మరి చాలా ఇబ్బందులు ప్రజలు గురవుతున్నా కానీ అధికారులు మాత్రం పట్టించుకోకపోవడం భావ్యమా అని చెప్పి ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో పోలీసు అధికారులైన ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని మున్సిపల్ అధికారుల సహకారంతోనూ ఆర్ఎన్బి అధికారులపై ఒత్తిడి తెచ్చి త్వరితగతిన ఈ యొక్క తారు రోడ్డుపై ఏర్పడినటువంటి గుంతలను శాశ్వతంగా మూయించాలని వారు కోరుతున్నారు. అయితే ఒకవైపు వర్షాలు రావడం, మరోవైపు వేసినటువంటి గోతుల్లో నీరు నిలవడ నిలవడడం, తద్వారా వాహనాల యొక్క ఒత్తిడికి మరీ కొంత గుంతలు ఏర్పడడం జరుగుతోంది. ఇలా కొనసాగుతున్నటువంటి వ్యవస్థలో భాగంగా ప్రతి నిత్యము ఈ మార్గంలో తిరుగుతున్నటువంటి అధికారులకైతేనేమి, ప్రజాప్రతినిధులకైతేనేమి మా గోడు పట్టదా అని కూడా ఓ వ్యక్తి నీటిలో నిలబడి కూడా ఆందోళన చేస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మీరు చూడవచ్చు. ఇంతటి ఘోరమైనటువంటి ప్రాంతం, ఇంతటి వ్యవస్థ ఛిద్రాభద్రమవుతున్నా కానీ అధికారులు కనీసం కరుణ, దయ, దాక్షిణ్యము లేకుండా నెల నెల జీతాలు మాత్రం యాభై నుంచి లక్ష రూపాయలు తీసుకునేటువంటి వారు కనీసం కార్యాలయానికి కూడా రావడం లేదని కూడా కొందరు ఆరోపిస్తున్నారు. ఎప్పుడు వెళ్ళినా కానీ ఆర్అండ్బి అధికారులు ఆర్ఎన్డిబి డి రావడం లేదని, గుంతకల్లు నుంచి ఆయన ఎప్పుడొస్తాడో తెలియనటువంటి పరిస్థితులు నెలకొని ఉంటున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ విషయంలో సంబంధిత ఉన్నత అధికారులైనా మరి చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత లేదా? మరి ప్రజలు బోల్ వాహనాలు బోల్తాపడి గాయాలవుతున్నా, ఆసుపత్రుల పాలవుతున్నా కానీ మా గతి ఇంతేనా అని చెప్పి పలువురు విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక మట్కా రాసుకునేటువంటి ఒక వ్యక్తి, కొన్ని సంవత్సరాల క్రితం జైల్లో నుంచి వచ్చిన వ్యక్తి కూడా ఇటీవల ఏపీ జీరో వన్ న్యూస్కు తాను గాంధీ కూడలి వద్ద ద్విచక్ర వాహనంలో వెళ్తూ కింద పడిపోయానని, అదే కింద పడిపోతుండగా మరొకరు గాయపరిచారని, ఈ నేపథ్యంలో నా కాలు విరిగిపోయిందని, గోతుల మయంలో ఉన్నటువంటి గుంతకల్ రోడ్డే నాకు ఈ ప్రమాదాన్ని కలిగించిందని చెప్పి ఓ యువకుడు ఆందోళన వ్యక్తం చేశారు. మరి ఇటువంటి నేపథ్యంలో ప్రమాదాలు ఎన్ని జరుగుతున్నా మరి గాంధీ కూడలి నుంచి సిఎస్ఐ ఆర్డి కాలేజీ మధ్యలో ఎన్ని గోతులున్నా మరి అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదో ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రజలు మరి తిరగబడే రోజులు వస్తాయని కూడా ప్రజలు అభిప్రాయం దృఢంగా విచిత్రంగా బాధపడుతున్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీలు లేవా? వైఎస్ఆర్ సిపి లేదా? సిపిఐ లేదా? సిపిఎం లేదా? బీజేపీ లేదా? మరి బిఎస్పి లేదా? ఎన్ని పార్టీలు ఉన్నాయి? మరి ఎన్ని పార్టీలు ఉంటే ఏం ప్రయోజనం? ప్రజల కోసం ప్రజలు పడుతున్నటువంటి బాధల్ని అర్థం చేసుకునే దానికి ఏ ఒక్కరూ ముందుకు రారా? అంటే ప్రజలు చస్తేనే ఆనందపడతారా?
చేసి చేసి
ప్రజలు చావాలనే కోరుకుంటున్నారా? మరి నిరసన కార్యక్రమాలు కనీసం చేయాల్సిన మానవతా దృక్పథం పార్టీ నాయకుల్లో కానీ, ప్రతిపక్ష నాయకుల్లో కానీ, విపక్ష పార్టీ నాయకుల్లో కానీ లేరా అని చెప్పి పలువురు విమర్శిస్తున్నారు.
ఇంకా ఏడో రాలేదని దానికి అయిపో ఇంటికి వస్తాడేమో రాలే.
ఏది ఏమైనా మానవతా దృక్పథంతో అందరూ కూడా కలిసి అధికారులపై ఒత్తిడి తెచ్చి వాహనాలు బోల్తా పడకుండా చూడాల్సిందని పలువురు భావిస్తున్నారు.
ఏం కొంచెం ఆరు.
ఏది ఏమైనా కానీ మరి గుత్తి పట్టణంలోని గుంతకల్ రోడ్డు ఈ విధంగా ఏనాడు ఇంత ఘోరంగా లేదని, ప్రస్తుతం ఇంత ఛిద్రమైనటువంటి రోడ్డు భద్రం చేసేది ఎప్పుడని పలువురు ప్రశ్నిస్తున్నారు.
నీళ్ళు వదిలిపెట్టినా నేను ఊరాల డేట్ ఎప్పుడు ఇచ్చినారు? ముప్పై ఒకటి.
ఓ ఆర్ఎన్బి అధికారులారా, మరి చల్లగా ఫ్యాన్ల కింద కూర్చొని ఏ కూర్చొని ఉద్యోగాలు చేస్తున్నటువంటి మీరు కొంచెం బయటికి వచ్చి చూసి ప్రజల యొక్క పరిస్థితిని గమనించి మరి వారికి స్థితిగతుల్ని ఆలోచించి ప్రమాదాలు జరగకుండా పడినటువంటి గుంతలను పూడ్చాలని చెప్పి పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ ఇప్పటి నుంచి ఏ ప్రమాదాలు జరిగినా ఆర్ఎన్బి అధికారులే బాధ్యత వహించాలని, క్షతగాత్రులకు వారే పరిహారం కూడా ఇచ్చే విధంగా పలువురు కూడా మరి డిమాండ్ చేస్తున్నారు.
ఆధార్ కార్డు, బీ కార్డు వాళ్ళు రసీదు ఇస్తారు.
ఏది ఏమైనా ఇటువంటి విధానంలో భాగంగా మరి అధికారులు చర్యలు తీసుకొని ముందుకెళ్లాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు. చివరి వరకు చూడండి, మరి ప్రజలు పడుతున్నటువంటి బాధలు, వాహనదారులు పడుతున్నటువంటి బాధల్ని మీరే కన్నులారా గమనిస్తారు. దయచేసి కన్నీరు పెట్టకండి, సమా సమస్యల పరిష్కారానికి చేయూతనివ్వండి అని చెప్పి మరి ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నారు. మరి ఏది ఇదే విధంగానే మరి ఏపీ జీరో వన్ కూడా డిమాండ్ చేస్తుంది.